హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మునగాకుతో కారం పొడి రెడీ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ముందుగా కడాయి పొయ్యి మీద పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసినాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఆయిల్ కొంచెం కాగిన తర్వాతకి ఇవి శనగపప్పు వేస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం శనగపప్పు తీసుకోరి. ఆ తర్వాతకి పెసరపప్పు, కొంచెం పెసరపప్పు ఫ్రెండ్స్. అలాగనే ఆ తర్వాతకి కొన్ని పల్లీలు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ మంచిగా దోరగా వచ్చే వరకు వేయించుకోవాలి. దోరగా వచ్చే వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మునగాకుతో అయితే మునగాకు కారం పొడి, ఇంకా పప్పు చేస్తారు, కారం పొడి చేస్తారు, ఇంకా పచ్చడి చేస్తారు. ఇష్టం ఫ్రెండ్స్ మునగాకుతో తయారు చేసేది. చూడండి ఫ్రెండ్స్, దోరగా ఏగినాయి. అలాగనే జాడి గిన్నెలకి వేస్తున్నా. అదే ఆయిల్లో జాడి గిన్నెలకు అవన్నీ పప్పులన్నీ వేగిన పప్పులన్నీ వేస్తున్నాను. అదే ఆయిల్లో మిరపకాయలు వేయించుకోవాలి. మిరపకాయలు వేయించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, అవి కూడా అది కొంచెం చింతపండు వేసాను ఫ్రెండ్స్, కొంచెం టేస్ట్ కొరకు బాగుంటుంది, పుల్ల పుల్లగా. చూడండి ఫ్రెండ్స్, మిరపకాయలు వేగిన తర్వాతకి అవి కూడా కొంచెం దోరగా వేయించాను. అవి ఒక గిన్నెలకు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఆ తర్వాతకి చూడండి ఎలా ఉందో. అలాగనే ఇదే మునగాకు పొద్దున నేను దాన్ని చుంచి చిన్న చిన్న ఆకులన్నీ తీసి కడిగి కొంచెం గాలికి ఆరబెట్టి ఇప్పుడు సాయంత్రం దీన్ని ప్రయోగాలు చేస్తున్నా నేను. చూడండి ఫ్రెండ్స్, మంచిగా ఇది కూడా బాగా దోరగా వచ్చేలాగా వేయించుకోవాలి. సిమ్ములో పెట్టుకోవాలి. అది మంట అయితే సిమ్ములో పెట్టాలి. అది కూడా ఏగిపోయింది ఫ్రెండ్స్. జాడి గిన్నె పప్పులన్నీ రుబ్బుకున్నాను. మెత్తగా అయిన తర్వాతకి మిరపకాయలు వేసుకోవాలి.
జరసేపు.
ఎండు మిరపకాయలు వేసి ఇవి కూడా మెత్తగా రుబ్బుకోవాలి. అన్నీ వేసి చూడు, నన్ను వేసి చూడని ఫ్రెండ్స్. ఉప్పు లేకుంటే మాత్రం ఏది టేస్ట్ ఉండదు, ఎన్ని వేసినా టేస్ట్ ఉండదు.
మిక్సీ పడితే అయిపోతుంది అప్పుడు.
ఉప్పు వేసుకోండి చూడండి ఫ్రెండ్స్. ఆ తర్వాతకి అది ఏగిన మునక్కాయ ఆకు, మునగాకు చూడండి.
కొంచెం
ఇది షుగర్ పేషెంట్కైనా ఎల్లిపాయలు వేసాను ఫ్రెండ్స్, జీలకర్ర వేసాను.
ఉల్లిపాయలు.
మళ్ళీ బాగుంటుంది టేస్ట్, ఎల్లిపాయతో కూడా టేస్ట్ బాగుంటుంది. షుగర్ పేషెంట్ తినొచ్చు, ఇంకా బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు ఫ్రెండ్స్. ఇది కారం పొడి రెడీ అయింది ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.